ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి అంటూ అక్టోబర్ 12న ఎల్బీ స్టేడియంలో భారీ సభ, జేఏడీ ముఖ్య కార్యదర్శి ఉద్యోగ జేఏసీ నోటీసు. సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినం పోస్టర్ ఆవిష్కరణ. పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి మహేష్ దత్ ఎక్కాను గురువారం హైదరాబాద్లోని సచివాలయంలో JAC chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao నేతృత్వంలో కలిసి నోటీసును అందజేశారు. అక్టోబర్ 12న 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులతో చలో హైదరాబాద్ కార్యక్రమం, వచ్చే నెల 8 నుంచి 18 వరకు జిల్లా స్థాయి చైతన్య సదస్సుల నిర్వహణ కోసం చేపట్టే బస్సు యాత్ర వివరాలను ఎక్కాకు వివరించారు. వచ్చే నెల 1వ తేదీన తలపట్టాల్సినటువంటి పెన్షన్ విద్రోహ దినం పోస్టర్ను కూడా వారు ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఏలూరి శ్రీనివాసరావు అలాగే జగదీశ్వర్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల అమలు కోసం జంగ్ సైరన్ మోగిస్తున్నామన్నారు. ఉద్యోగులకు పెండింగ్ బిల్స్, ఆరోగ్య కార్డ్స్, డిఏలు విడుదల చేస్తామని, PRCని అమలు చేస్తామంటూ హామీ ఇచ్చిందన్నారు. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం వాటిని పరిష్కరించలేదని విమర్శించారు. వచ్చే నెల 8 నుంచి జిల్లాల్లో బస్సు యాత్ర చేపట్టి సభలు నిర్వహిస్తామన్నారు. ఉద్యోగులు రిటైర్ అయి 2 ఏళ్లు అవుతున్నా బెనిఫిట్స్ ఇవ్వడం లేదన్నారు. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ కూడా అమలు చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి దాదాపుగా 10,000 కోట్ల పెండింగ్ బిల్స్ ఉన్నాయని, నెలకు 700 కోట్లు విడుదల చేస్తామంటూ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటివరకు అవి చెల్లించలేదన్నారు. దీంతో ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారని, తమకు రావాల్సినటువంటి వాటి గురించి అడుగుతున్నామని వారు చెప్పడం జరిగింది. వచ్చే నెల 1వ తేదీన పాత పెన్షన్ సాధన కార్యక్రమంతో ఉద్యమాన్ని మొదలు పెడతామని వారు చెప్పడం జరిగింది. అక్టోబర్ 12న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో భారీ సభను నిర్వహిస్తామని వారు మీడియా ముఖంగా వెల్లడించారు.